ఇన్స్టాగ్రామ్లో నకిలీ ఖాతాలు సృష్టించి పెళ్లి పేరుతో దేశవ్యాప్తంగా మోసాలకు పాల్పడుతున్న నిందితులను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. పాకిస్తానీ మహిళా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఫోటో పెట్టి ఈ దందాకు తెరలేపినట్లు గుర్తించారు. నకిలీ ఫోటోలు, సామాజిక మాధ్యమాలను ఉపయోగించి బాధితుల నుంచి భారీగా డబ్బు వసూలు చేసినట్లు నిర్ధారించారు. రెండు వేల ఇరవై మూడులో ఓ యువకుడు పెళ్లి కోసం ఇన్స్టాగ్రామ్లో ఓ ఖాతాలో ఉన్న మహిళ ఫోటో చూసి ఆకర్షితుడయ్యాడు. అందులోని నెంబర్కు ఫోన్ చేయగా అప్పటి నుంచి స్పందించిన మహిళ యువకుడి వివరాలు తెలుసుకుని పెళ్లికి సిద్ధమని తెలిపింది. కొన్ని రోజులయ్యాక ఆరోగ్య సమస్యలు, ఇతర కారణాల సాకుతో డబ్బు అవసరమని నమ్మించి విడతల వారీగా ఇరవై ఐదు లక్షలు వసూలు చేసింది. అనంతరం అవతలి వాళ్లు పాకిస్తానీ ఇన్ఫ్లుయెన్సర్ ఫోటో పెట్టి తనతో మాట్లాడుతున్నట్లు పసిగట్టిన బాధితుడు మోసపోయానని గ్రహించి పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కర్ణాటకలోని బీజాపూర్కు చెందిన ప్రధాన నిందితురాలు అనీసా మొహమ్మద్ యాసిన్ హుండేకర్, హైదరాబాద్కు చెందిన మొహమ్మద్ అబ్దుల్ అమీర్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. బీజాపూర్కు చెందిన మరో నిందితురాలు జోహర్ ఫాతిమా కోసం గాలిస్తున్నారు.